ఎప్పుడైనా కూడా వంద కంటే తక్కువ నంబర్ కనిపించిందంటే వెంటనే దానికి ప్రికాషనరీ స్టెప్ తీసుకోవాల్సిందే. వందకి మీద ఉంటేనే లో షుగర్ అనేది భయం లేదు. అయితే ఇప్పుడు లో షుగర్ వచ్చింది, దాన్ని ఎలా మేనేజ్ చేయాలి? ఇమ్మీడియట్గా గ్లూకాన్ డి లేదా చక్కెర ఒకటి లేదా రెండు చెంచాలు ఒక గ్లాస్ వాటర్లో కలిపి వెంటనే పేషెంట్కి ఇచ్చేయాలి. పేషెంట్ తాగే సిచ్యువేషన్లో లేకపోతే, ఒకవేళ డల్గా డ్రౌజీగా ఉంటే కనుక ఇంట్లో ఉన్న తేనె ఒక రెండు చెంచాలు తీసుకొని నోట్లో మొత్తంగా పూసేయాలి. అది వెంటనే అబ్జార్బ్ అవడం స్టార్ట్ అవుతుంది. కొంచెం గ్లూకోజ్ పొడి అవన్నీ ఇచ్చిన తర్వాత పేషెంట్ కొంచెం రికవర్ అవుతున్నప్పుడు వెంటనే ఒక స్నాక్ అంటే ఫ్రూట్ జ్యూస్ కానీ, లేదా పాలలో కొంచెం చక్కెర వేసి ఇవ్వడము, లేకపోతే ఇంట్లో ఉన్న పండు పండు జ్యూస్ కానీ ఏదో ఒకటి ఒక స్నాక్ వెంటనే ఇవ్వాలి. ఇది ఇచ్చిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ షుగర్ టెస్ట్ చేయాలి. అయితే blood sugar levels at least hundred కంటే లెవెల్ ఎక్కువ అయితే then recover అవుతున్నట్టు. ఒకవేళ అప్పటికి కూడా షుగర్ లెవెల్స్ వంద కంటే తక్కువే కనిపించాయి అనుకోండి, ఈ ప్రాసెస్ మొత్తం మళ్ళీ రిపీట్ చేయడమే. కొన్ని సిచ్యువేషన్స్లో పేషెంట్ కాన్షియస్నెస్ అంటే ఆ, మన ఆ, స్పృహలో ఉండలేకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కువ ఆలస్యం చేయకుండా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఐవీ డెక్స్ట్రోస్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోస్ అనేది గ్లూకోజ్ కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంటుంది. అది డైరెక్ట్గా సలైన్ లాగా ఎక్కించాలి. అది స్టెప్ త్వరగా తీసుకుంటే పేషెంట్స్ ఫుల్ రికవరీ బాగానే ఉంటుంది. డిలే అవుతున్న కొద్దీ నరాల డ్యామేజ్ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది. అది కొంతమంది సిచ్యువేషన్స్లో పర్మనెంట్ డ్యామేజ్ కింద కూడా మారే ఛాన్సెస్ ఉంటాయి. Early detection and quick recovery అనేది ఇంపార్టెంట్.